హాయ్ చిల్డ్రెన్ వాట్ ఈస్ యువర్ నేమ్ దగ్గర జరగండి దగ్గర జరగండి వాట్ ఇస్ యువర్ నేమ్ వెరీ గుడ్ వాట్ ఇస్ యువర్ నేమ్ వాట్ ఈస్ యువర్ నేమ్ మై నేమ్ ఈస్ నవాదీప్ వాట్ ఇస్ యువర్ నేమ్ వెరీ గుడ్ వాట్ ఇస్ యువర్ నేమ్ వెరీ గుడ్ వాట్ ఇస్ యువర్ నేమ్ వెరీ గుడ్ ఇటు చూడండి నాన్న ఇటు చూడండి రా ఎక్కడ చేతులు కట్టుకో వాట్ ఇస్ యువర్ నేమ్ మై నేమ్ విరాజ్ ఇదా నాన్న వాట్ ఇస్ యువర్ నేమ్ My name is? Yeah. Very good.